భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. సోమవారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకైతే పీఎస్ఎల్వీ సి సిక్స్టీన్ అయితే ప్రయోగించనుంది. ఇందుకు సంబంధించి కూడా కౌంట్ డౌన్ అయితే కొనసాగుతుంది. ఇస్రో ఛైర్మన్ సోమనాథ్ ఆధ్వర్యంలో కౌంట్ డౌన్ అయితే ఆదివారం రాత్రి ప్రారంభమైంది. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకైతే పీఎస్ఎల్వీ సి సిక్స్టీన్ అయితే కక్షలోకి ప్రవేశపెట్టనున్నారు. ఇందులో అయితే రెండు ఉపగ్రహాలు ఉంటాయి. S D X zero one, S D X zero two అనే రెండు ఉపగ్రహాలు ఉంటాయి. వీటిని అయితే ఒక్కొక్కటి రెండు వందల ఇరవై కిలోల బరువు ఉంటాయి. ఈ రెండు ఉపగ్రహాలను భూమి నుంచి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల ఎత్తులో భూకక్షలో ప్రవేశపెడతామని చెప్పేసి అయితే ఇస్రో ప్రకటించింది. సో ఈ ఈ ఉప ఈ ఉపగ్రహాల వల్ల భవిష్యత్తులో భారత్ నిర్మించబోయే స్పేస్ స్టేషన్కు సంబంధించి కొన్ని ఉపయోగాలు కూడా ఉంటాయని చెప్పేసి అయితే ఇస్రో ప్రకటించింది. మనం చూసుకోవచ్చు, పీఎస్ఎల్వీ సిరీస్లో అయితే ఇస్రో ఇప్పటి వరకు విజయవంతంగా యాభై తొమ్మిది ప్రయోగాలు అయితే విజయవంతంగా చేసింది. ఇప్పుడు ఇది అరవైవ ప్రయోగం, ఇది కూడా విజయవంతం అవుతుందని చెప్పేసి అయితే అందరూ ఆశిస్తున్నారు. ఈ ప్రయోగాన్ని ఆంధ్రప్రదేశ్లోని Sriharikota satish dhawan space centre నుంచి రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకైతే ఈ పీఎస్ఎల్వీ సి సిక్స్టీన్ను ప్రయోగించనున్నారు.